CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి స్వీట్ ఐటెం చేయబోతున్నానండి. అది గులాబీ గుత్తులు, గులాబీ పువ్వులు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోద్దండి. ఇవి ఎలా చేసుకోవాలో సింపుల్గా, టేస్టీగా, క్రంచీగా చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఒక కప్పు మైదా అయితే తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే మనం మైదా తీసుకున్నాం అదే కప్పుతో బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకున్నాం కదండి, ఇంకొక కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకున్నాం కదండి. షుగర్ అయితే తీసుకుంటున్నాం. ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నాం అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా షుగర్ యాడ్ చేసుకోండి. స్వీట్ తక్కువ తినే వాళ్ళు అయితే అరకప్పు దాకా తీసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు ఇవి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం పిండిలో బాగా కలిసేలాగా. చాలా టేస్టీగా వస్తాయండి, క్రిస్పీగా, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి చూసి, ఎందుకంటే మనకి ఇది గట్టిగా రావాలి. పంచదార వేసాం కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకుంటే కరిగే కొలది పలచన అయిపోద్దండి. చూసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగ కలుపుకోవాలి బాగా పంచదార ఇవన్నీ కలిసేలాగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలాచీ అయితే వేస్తానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది స్వీట్లోకి. అలాగే స్వీట్ ఐటెం కాబట్టి చిటికెడంతా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకుంటే మనకి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. 2 అవర్స్ తర్వాత అయితే చూస్తాను. ఇదిగోండి, ఇలా అయితే మనకి కన్సిస్టెన్సీ అయితే ఇలా వస్తుంది. ఇలా అయితే మనకు కరెక్ట్గా ఉన్నట్టుగండి. ఇప్పుడు గులాబీ పువ్వులు అయితే వేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు మనం గులాబీ పువ్వులు చేసుకోవడానికి పూలు గుత్తునైతే ఇందులో పెట్టుకొని వేడి చేసుకోవాలండి. అండి, గులాబీ పూలు పువ్వు అయితే వేడెక్కింది కదండి. ఇప్పుడు పిండిలోకి అయితే పెట్టుకుందాం. ఇలా మొత్తం పెట్టకుండా ఇలా సగానికి ఉండేటట్లుగా పెట్టుకొని ఫ్లవర్ అయితే వేసుకోవాలి. మనకి ఇలాగైతే వాటంతట అదే ఊడొచ్చేస్తుందండి చాలా బాగా ఫ్లవర్ అయితే. మీరు ఇలా పిండి కలుపుకుంటే చూసారా, ఇలా ఇలా వదిలేస్తుంది అయితే. ఒక 2 సార్లు ఇలా కొడితే మనకైతే వదిలేస్తుందండి. ఇలా అయితే మనకి ఊడొచ్చేస్తుందండి. ఒకవేళ అలా రాకపోతే మీరు ఒక ఫోర్క్ తోటైనా, లేదంటే మనం అట్లు తీసుకుంటాం కదండి, అట్ల కర్పలతోటైనా మీరు తీసుకోవచ్చు. ఇలా తిప్పుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈవెన్గా ఫ్రై అయితే అయిపోద్దండి ఫ్లవరు. ఇలా ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలా ఈ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలాగే అన్ని పువ్వులు కూడా వేసుకోవాలండి. గులాబీ పువ్వులు ఇలాగ కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా క్రంచీగా గులాబీ పువ్వులు అయితే గులాబీ గుత్తులని మీ ఇష్టం ఏదైనా పిలుచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన కప్పు కొలతలతో ఈజీగా చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.